మీలో ఎంతమందికి క్రియేటివ్గా ఆలోచించడం, క్రియేటివ్గా పని చేయడం ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం. బట్టలు కుట్టడం, రకరకాల జ్యువెలరీ తయారు చేయడం, ఇంటిని మంచిగా డెకరేట్ చేసుకోవడం, అలానే కొవ్వొత్తులు లాంటివి కూడా తయారు చేయడం, వీటన్నిటికంటే ఎక్కువగా వీడియోలు అందంగా తీయగలగడం నాకు చాలా చాలా ఇష్టం. మరి ఎంతలాగా తీయగలుగుతానో ఏంటో చూడాలి. మరి ఇప్పుడైతే రంగురంగుల సువాసనలు ఇచ్చే కొవ్వొత్తులు తయారు చేస్తున్నాను. మీకు విషయం చెప్పనా, ఇది ఈ రోజు చేస్తున్నది కాదు, ఒక 2-3 సంవత్సరాల క్రితమే 5 కేజీల మైనం కొన్నాను. అప్పుడు ఒక 2 కేజీలతో ఏమో కొవ్వొత్తులు చేశాను. మొన్నటి వరకు కూడా సరిపోయాయి అన్నమాట. ఇక రీసెంట్గా దీపావళికి అన్నీ అయిపోయాయి, అందుకే కొత్తగా చేయాల్సి వస్తుంది. ఇంతకంటే కూడా మరొక ముఖ్యమైన రీజన్ ఉంది, అదేంటో తెలుసా? నేను ఏది అవసరం ఉన్న వాటినే ఇంట్లో ఉంచుకోవాలి, అవసరం ఉన్న వాటినే మెదడులో ఉంచుకోవాలి. పనికిరాని వాటినన్నీ కూడా బరువు మోసుకుంటూ మోసుకుంటూ ఇంట్లో చెత్త పెట్టుకుంటూ పెట్టుకుంటూ ఎందుకు, ఎన్ని రోజులు అంటే ఇల్లు అందంగా ఉండాలంటే ఏది అవసరమో ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. అలానే మన జీవితం కూడా అందంగా ఉండాలంటే ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి, ఏది ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి. సో అవతల వాళ్ళ మీద కోపమైనా ఈర్ష్య అయినా ఎంత ఉండాలో మనలో అంతే ఉండాలి. అంతకు మించి ఎక్కువ ఉంటే చెత్త చెత్త, ఎందుకురా నాయనా ఈ బ్రతుకు అనిపిస్తూ ఉంటుంది, అవునా కాదా? అలానే భయం, మొహమాటం ఇలాంటివి కూడా చాలా ఎక్కువగా ఉంచేసుకుంటాం, వాటి వల్ల కూడా అసలు ఉపయోగం లేదు. అందుకే అలాంటివి కూడా బయటపడేయాలి. సో ఎంత అవసరమో ఎంత మితమో జీవితంలో కూడా అంతే ఉంచుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇంట్లో కూడా అలానే సర్దుకుంటూ హాయిగా ఉండాలి. ఇది నా కాన్సెప్ట్. సో నేను ఇలానే బ్రతకడానికి ట్రై చేస్తూ ఉంటాను. అందుకేనేమో నాకు ఎవరి మీద ఎక్కువగా కోపం రాదు, వచ్చినా చాలా తొందరగా పోతుంది. అలానే ఎవరైనా ఎదుగుతున్నారు, బాగుపడుతున్నారు, అందులో మా స్నేహితులు అని అంటే నాకు ఎక్కడో చెప్పలేనంత సంతోషం. అంటే వాళ్ళు గొప్పగున్నారు, నేను లేను అనే బాధ నాకు లేనే లేదు. ఎందుకంటే నాకెంత అవసరమో అంత నాకుంది. సో హ్యాపీయే కదా. ఎంత కడుపు నిండుతుందో అంతే తింటా, ఎన్ని రోజులు బ్రతుకుతామో అన్ని రోజులే అనుభవిస్తాం. మరి అంతకంటే ఎక్కువ ఉన్నా కూడా చేసేదేం లేదు కదా. సో ఇలా కానీ మనం మైండ్ని ట్యూన్ చేసుకొని ఉన్న ప్రజెంట్ మూమెంట్లో బ్రతకడం నేర్చుకుంటూ మనకిష్టమైన పని చేస్తూ ఉన్నామనుకోండి, మనిషి జీవితం ఉన్నంత గొప్పగా మరి ఏ జీవితం ఉండదు. అవునంటారా కాదంటారా కామెంట్ చేయాల్సిందే, సరేనా? ఇకపోతే మీలో చాలామంది ఏంటిది సోది చెప్తుంది అని అనుకోవచ్చు, కానీ ఇది నిజం అనుకుంటున్నాను అనమాట. నాకు ఎన్నో కష్టాలు, ఎంతో బాధ ఉన్నప్పుడు నన్ను బయటపడేసింది ఈ ఆలోచనే. నిజానికి అందరూ నేను ఊహలో బ్రతుకుతున్నాను, నేను తప్పుగా ఆలోచిస్తున్నాను అని అనుకుంటూ ఉంటారు, కానీ అసలైన నిజం ఇదే.
ఇది నేను ఎక్కడి నుంచి నేర్చుకున్నాను, ఎలా నేర్చుకున్నాను ఇంకెప్పుడైనా చెప్తా. ప్రస్తుతం అయితే ఈ క్యాండిల్స్ ఎలా తయారు చేయాలో చెప్తాను. ముందుగా హోల్సేల్గా మైనం కొనుక్కోవడం, అది కేజీయా, హాఫ్ కేజీయా, 2 కేజీసా ఎంతైనా. ఆ తర్వాత మనకి ఎంత అవసరమో, మనం ఏం చేయాలనుకుంటున్నామో దానికి తగినట్టుగా కాస్త మైనం తీసుకొని దాన్ని పొయ్యి మీద వేడి చేసుకొని, ఆ తర్వాత మనం ఇలా అచ్చులు ఏది కావాలంటే అందులో పోసుకొని, అంతకంటే ముందు అందులో ఇప్పుడు మనకు క్యాండిల్ విక్స్ అన్న కొవ్వొత్తి ఒత్తులు అన్నా దొరుకుతాయి అనుకుంటాను ఆన్లైన్లో. నాకు ఇప్పుడు ఇవి ఎంత రేటు, ఎప్పుడు కొన్నాను అన్నది గుర్తులేదు, కానీ ఇవన్నీ కూడా ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నవే. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, నేను క్యాండిల్స్ తయారు చేద్దామన్నది ఎందుకు అనుకున్నానంటే, అరోమా అంటే ఆయిల్ ఉంటుంది కదా, అది క్యాండిల్లో చేసి అది వెలుగుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది. సో దానికోసం చేద్దాం అనుకున్నాను. అలానే అందులోకి కలర్ కూడా యాడ్ చేస్తే డిఫరెంట్ కలరు, డిఫరెంట్ స్మెల్, ఒక్కొక్క దానికి ఒక్కొక్కటిలాగా యూస్ చేయొచ్చు కదా, బాగుంటుందనేసి ఇలాగా కలరు అలానే అరోమా ఆయిల్ రెండు కూడా వేరువేరుగా కొనేసాను. ఆ తర్వాత తయారు చేద్దాం అనుకున్నప్పటికీ మౌల్డ్స్ అన్నవి లేవు. సో నాకు తెలిసి అప్పట్లో వీటినే క్యాండిల్ మౌల్డ్స్ అని చెప్పేవాళ్ళ, లేదంటే అప్పుడు వేరేగా ఉండేదా నాకు తెలీదు. కానీ నేనైతే ఏం ఆలోచించానంటే అప్పుడు తయారు చేసేటప్పుడు, అరేరే ఇవి చాక్లెట్ మౌల్డ్స్ అంటున్నారు కదా, ఇలా కాకుండా క్యాండిల్ కోసమే ఒక మౌల్డ్ ఉంటే వత్తి పెట్టుకోవడానికి బాగుంటుంది, కానీ ఇందులో వత్తి పెట్టేదానికి లేదు, ఎలా పెట్టినా చండాలంగా ఉంటాయి. సో నేనేం చేశాను అప్పుడు, ముందుగా మౌల్డ్లో పోసేసి తర్వాత దానికి బొక్క పెట్టి అప్పుడు కింద నుంచి కొవ్వొత్తికి ఒత్తి పెట్టి అలాగ చేశాను అనమాట. కానీ ఇప్పుడు మీరు ఎవరైనా సరే కొవ్వొత్తులు తయారు చేసుకోవాలంటే మంచి మంచి ఎంత సైజులో, ఎంత హెవీగా కావాలన్నా, ఎంత చిన్నగా కావాలన్నా అన్ని రకాల మౌల్డ్స్ మనకు ఆన్లైన్లో దొరుకుతున్నాయి. కానీ నేనైతే నా దగ్గర ఉన్న పాత చాక్లెట్ మౌల్డ్స్లోనే చేసేస్తున్నాను, ఎందుకంటే ఇది ఎవరికి ఇచ్చేవి కాదు కదా, అలానే అమ్మేవి కూడా కాదు కాబట్టి అంత అందంగా ఉండనవసరం లేదు, వెలిగితే చాలు మంచి రూపంలో. అలానే మీలో ఎవరైనా ఓకే మేము మీకు ఆర్డర్ ఇస్తాం, మీరు చేసి మాకు పంపిస్తారని అంటే 1-2 అయితే నేను చేసి పంపిస్తాను, కానీ ఎవరికి వాళ్ళం చేసుకున్నాం అనుకోండి చాలా సరదాగా ఉంటుంది. లేదండి ఒక్కొక్కరం ఒక్కొక్క మౌల్డ్ కొండం ఎందుకు, అది ఒకటి 400 ఉంటుంది, ఒకటి 500, ఒకటి 1000 రూపాయలు ఇలా ఉంటుంది కదా. సో ఇది మీరే బిజినెస్ లా చేసుకోండి, మీకు ఎలాగో చేయడం ఇష్టం కాబట్టి మేము మీకు ఆ క్యాండిల్కి సరిపడినంత డబ్బులు ఇచ్చి మేము తీసుకుంటాము అంటే ఓకే, అది కూడా ఆలోచిద్దాంలేండి. కానీ ఇప్పుడు క్యాండిల్ బిజినెస్ చేసే అంత ఐడియా లేదు, జస్ట్ అదొక సరదా కోసమే అని చెప్పొచ్చు.
అందుకే నేనైతే అందరికీ ఎలాంటి సజెషన్ ఇస్తానంటే, మైనం ఎంత ఉంటుంది, 200 300, అంతకంటే తక్కువే కూడా ఉండొచ్చు. నిజం చెప్పాలంటే అన్నీ కలిపి ఒక 1000 రూపాయల లోపల వచ్చేస్తాయి. ఇక వాటితో మనం 10 రకాలుగా 10 రోజులు హాయిగా సరదాగా ఇలా క్యాండిల్స్ తయారు చేసుకోవచ్చు. అయితే ఒకటే ఒకటి చేతులు కాలుతాయి, అదొక్కటి జాగ్రత్త చూసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇక మీరు ఎలా తయారు చేస్తారా ఏంటి అన్నదంతా మీ చేతుల్లో ఉంటుంది. కావాల్సిన పదార్థాలు మళ్ళీ చెప్తున్నాను, మైనం, వత్తులు, వాటిని వేసుకోవడానికి కూడా సరిగ్గా అది అంటే కింద అల్యూమినియం లాంటిది ఒక హోల్ ఉన్నది ఉంటుంది కదా, అందులో వత్తి పెట్టేస్తే ఆ అల్యూమినియం అది నిలిచి ఉంటుంది, దాని మీద వత్తి కూడా స్ట్రైట్ ఉంటుంది. సో అదొకటి. ఇకపోతే మనకు అరోమా ఆయిల్, కలర్స్, మౌల్డ్. ఈ మౌల్డ్ మన ఇంట్లో గ్లాస్ ఉంటే గ్లాసా, కానీ అది ఒక్కటి చూసుకోవాలి, అది ఎలా ఉన్నా షేప్ అంతా బయటికి వచ్చేదానికి వీలుగా ఉండాలి, లేదంటే దాన్ని పగలగొట్టాల్సి వస్తుంది కదా. లేదా అందులోనే పెట్టి వెలిగిస్తే అది కొంత వెలుగు వచ్చిన తర్వాత కాలిన తర్వాత ఆరిపోతుంది, అది చూసుకోవాలి. లేదు అంటే ఇలాంటి చాక్లెట్ మౌల్డ్స్ అయినా ఓకే. ఇందులో 2 రకాలుగా చేసుకోవచ్చు మనం. ఏంటి, ఇలాగ మామూలుగా వత్తి పెట్టకుండా పోసేసి తర్వాత వాటికి బొక్క పెట్టి ఆ బొక్కలో నుంచి కింద నుంచి వత్తి పెట్టామనుకోండి, అదొకలాగా ఉంటుంది. నేనేం చేశానంటే అలా చిన్న హోల్ చేసి అందులో నుంచి వత్తి పెట్టి మళ్ళీ దాన్ని మైనంలో ముంచాను. అలా ముంచినప్పుడు మంచి అంటే కింద కూడా విడిగా లేకుండా వత్తి కింద నుంచి పడిపోకుండా అలా ఉండింది. సో ప్రాక్టీస్ చేస్తే అది వచ్చేస్తుంది. ప్రాక్టీస్ చేయడం మీన్స్ మీరు చేస్తే అది ఈజీనే, నేను చెప్పేది మీకు అర్థం కాకపోయినా. సో లైఫ్ చాలా చిన్నది, మీరు ఎంత ఎంజాయ్ చేస్తారో అంత ఎంజాయ్ చేయొచ్చు. అందులో ఇలాంటివి తయారు చేయడం, మనం సొంతంగా గీసిన బొమ్మ అయినా చేసిన పనైనా చాలా బాగా అనిపిస్తుంది. దీని వెనక కూడా కెమిస్ట్రీయే, అంటే డోపమైన్, హ్యాపీ హార్మోన్స్ ఇవి రిలీజ్ అవ్వడం, సో నేను సక్సెస్ అయ్యాను అని ఒక హ్యాపీనెస్, దాని ద్వారా సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇలా రకరకాలుగా. సో ఏది ఏమైనప్పటికీ చాలా తక్కువ డబ్బులతో మనం క్రియేటివ్గా ఆలోచిస్తూ పని చేస్తూ ఉంటే, అంటే చదవకుండా పని చేయకుండా ఉద్యోగం లేకుండా ఇలాంటి పనులే చేయమని కాదు, అప్పుడప్పుడు ఇవి కూడా చేస్తుంటే మనం ఎందులో అయితే పని చేస్తుంటామో, ఏదైతే చదువుతుంటామో దాంట్లో కూడా మరింత ఎక్కువగా శ్రద్ధ పెట్టి పని చేయగలుగుతాం, చదవగలుగుతాం. సో ఎవరికైతే సూయిసైడల్ థాట్స్ వస్తూ ఉంటాయో, ఎవరైతే డిప్రెషన్లో ఉంటారో వాళ్ళు ఇలాంటి ఏ క్రియేటివ్ పనైనా చేయండి, బాగుంటుంది. అయితే అంతకంటే ముందు ఒక విషయం చెప్పాలి. ఇక్కడ మనం అరోమా ఆయిల్స్ యూస్ చేస్తాం కదా, అవి ఎక్కువగా యూస్ చేస్తే ఇంకా రూమ్ అంతా అదే స్మెల్ ఉండి ముక్కు గలగల గులగుల అంటూ ఉంటుంది, అంటే ఒకలాంటి ఇరిటేషన్ అనమాట. సో అది కొంచెం జాగ్రత్త, చేతులకి టచ్ అయితే మళ్ళీ వెంటనే నోట్లో పెట్టేసుకుంటే కాస్త తిమ్మిరగా ఉండడం అలా అంతా ఉంటుంది కాబట్టి ఆయిల్ దగ్గర జాగ్రత్త. ఆయిల్, కలర్స్ ఇవన్నీ కూడా పిల్లలు ఉంటే మరీ జాగ్రత్తగా ఉంచండి. అవి కెమికల్స్ కదా, హెల్త్కి మంచిది కాదు. సో ఏదైనా మితంగానే వాడడం మంచిది. నేనేంటంటే కాస్త కలర్ఫుల్గా కనిపించి కాస్త మంచి ఘాటుగా స్మెల్ వస్తేనే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, లేదంటే ఏదో తుపాసులాగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని నేను కొంచెం ఎక్కువ వేసా. అందుకని మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు స్మెల్ ఇంట్లో అంతా ఆయిల్ స్మెల్లే, అందుకే ముందుగా చెప్తున్నాను. ఇకపోతే ఇవంటారా ఏదో సరదాగా చేశానండి, అందుకే వత్తి కూడా పెట్టలేదు. ఇకపోతే వీటితో మనం చేయాల్సింది ఏంటంటే మీ అందరికీ తెలిసిందే, ఆ మౌల్డ్లో, ఐస్ మౌల్డ్లో మైనం పోసేస్తాం, గడ్డగడుతుంది. దాన్ని తీసుకొచ్చి మళ్ళీ వేడి నీళ్ళల్లో పెడతా, అప్పుడు కాస్త లూజ్ అవుతుంది. మరీ ఎక్కువ కరిగిపోకూడదు, కొంచెం లూజ్ అయ్యే వరకు సైడ్స్. ఇక వెంటనే తీసేస్తే బయటకు వచ్చేస్తాయి. వాటికి వత్తి పెట్టుకొని చేసుకుంటే వెలిగించుకోవచ్చు, లేదంటే షోకి ఉంచుకోవచ్చు. ఇది కూడా ఏదో పిచ్చి డబ్బా ఉంటే దాంట్లో కూడా పోసేసాను. క్రియేటివిటీకి హద్దులు ఎక్కడుంటాయి చెప్పండి. సో దేన్నైనా వాడేస్తాం మనం, ఏమంటారు? అలానే నాకు ఇప్పుడే ఒక ఐడియా వచ్చింది. అదేంటంటే ఈ 10 నిమిషాల వీడియో ఎవరైతే చూసింటారో మీరు సరదాగా ఒక చిన్న కామెంట్ చేయండి, మేము మీకు ఒక 1000 రూపీస్ విలువ చేసే క్యాండిల్ని పంపిస్తాం. సో చూద్దాం ఎవరు ఇంత దూరం చూస్తారు, ఎవరు కామెంట్ చేస్తారు, ఎవరు అందమైన క్యాండిల్ని గెలుచుకుంటారు అని.